రైతులంతా కలిసి సంఘం అభివృద్ధికి తోడ్పడాలని కొలనూరు ఫ్యాక్స్ చైర్మన్ సంకినేని రామ్మోహాన్ రావు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం కొలనూరు గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సర్వసభ్య సమావేశం చైర్మన్ సంకినేని రామ్మోహాన్ రావు అధ్యక్షతన ఆదివారం రోజున నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు సహకారంతో సొసైటీ ప్రహారీ గోడ నిర్మించుకోవడం జరిగిందని, క్రాప్ లోన్లకు సంబంధించిన మిత్తి కొంతమంది రైతులు చెల్లించడం లేదని, సకాలంలో చెల్లించి సహకరించినట్టయితే కొత్త వారికి రుణాలు ఇచ్చే అవకాశం ఉందన్నారు. మార్టిగేజ్ తో క్రాప్ లోన్ ఇవ్వడం జరుగుతుందని, రుణాలు సకాలంలో చెల్లిస్తే ఇంట్రెస్ట్ కూడా తక్కువ పడుతుందన్నారు. వారం రోజుల్లో వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభిస్తామన్నారు. రైతులంతా సహకరించి వడ్ల కొనుగోళ్లు విజయవంతం అవ్వడానికి కృషి చేయాలన్నారు. రైతులంతా కలిసి సంఘం అభివృద్ధికి తోడ్పడినప్పుడే సంఘం ముందుకు వెళ్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ కాసవేని మహేష్, డైరెక్టర్లు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విధానం ఏదైనా కూడా మాఫీ అనేది ప్రభుత్వ విధానం కాబట్టి అది వచ్చినప్పుడు మనం మాఫీ వర్తిస్తుంది. వాళ్ళు కట్ ఆఫ్ డేట్ నిర్ణయించిన దాన్ని బట్టి మనకు వస్తుంది. కాబట్టి ఇంట్రెస్ట్ విషయం ఏంటంటే 7%కి మనం తీసుకుంటున్నాము. ఇన్ టైంలో మనం 7% కట్టినట్టయితే 3% మళ్ళా వాపస్ మన అకౌంట్కు వస్తుంది. అంటే మనం 4% మీదనే మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. ఏ వీళ్ళు కడతలేరు కదా, వాళ్ళు కడతలేరు కదా అని పోతే ఏమవుతుంది అంటే 12% నుంచి 13% పోతుంది, పెనాల్టీ ఇంట్రెస్ట్ పడుతుంది. దానివల్ల మళ్ళీ రైతుకు ఆర్థికంగా అనవసరంగా భారం పడుతుంది. ఆ మాఫీ అనేది ఎప్పుడైతే కట్ ఆఫ్ డేట్ మీద ఎంతైతే మాఫీ ఉందో అసలుకు సంబంధించిన కావచ్చు, దానికి ఆ మాఫీ లిస్ట్ మనం ఎప్పుడు పంపించేస్తాం. ప్రభుత్వం ఎప్పుడు అడిగినా కూడా మనం నివేదికలన్నీ ఇదివరకు ఎట్లా పంపించినా ఇప్పుడు కూడా అట్లనే పంపిస్తాం. కాకపోతే ఏమైతుందంటే ఇంట్రెస్ట్ అనేది క్యాలిక్యులేట్ కాదు. 6 నెలలకు ఒకసారి ప్రతిసారి మనం ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు కట్టకపోతే ఏమవుతుందంటే ఇంట్రెస్ట్ యాడ్ అవ్వకుండా పోయి అనవసరంగా భారం పడుతుంది. ఇప్పుడు ఏంటంటే అంతకుముందుకు క్రాప్ లోన్లు మనం జనరల్గా మార్టిగేజ్ లేకుండా ఇచ్చినాం. ఇప్పుడు కంపల్సరీ సింపుల్ మార్టిగేజ్ ద్వారా మనం ఇస్తున్నాం కాబట్టి అది ఎప్పటికైనా కూడా రిలీజ్ చేయించుకోవాలంటే మన దగ్గర అప్పు క్లియర్. మళ్ళీ ఇప్పుడు మాన్యువల్ రాసి అయ్యో నాకు తెలిసినోడు నాకు సంబంధించినోడు 100 రూపాయలు తక్కువ తీసుకుంటా అన్నా కూడా మన చేతిలో కాదు. ఎందుకంటే కంప్లీట్ ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది. ఈ సంబంధించిన రామ్మోహన్ మీద ఎంత ఉంది, అసలు ఎంత ఉంది, ఇంట్రెస్ట్ ఎంత ఉంది, దీనికి సంబంధించిన ఇంట్రెస్ట్ నేను ఒకవేళ 10,000 ఉంటే 5,000 కడితే 5,000 తీసుకుంటే 5,000 మళ్ళీ ఇంట్రెస్ట్ కిందనే కనబడుతుంది అక్కడ. అట్లా ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంత అవగాహన లేక పాత సిస్టంలో వీళ్ళు తీసుకున్నారు లేకపోతే మాకు ఇయ్యలేదు, కొంత అపోహలు ఉన్నాయి. అపోహలన్నీ కూడా ఏంటంటే ఇవాళ డేట్ మీద మీకు రిసిప్ట్ ఇచ్చినామంటే ఇవాళ డేట్ మీద అక్కడ కంప్యూటర్లో ఆన్లైన్ అవుతుంది. ఆ ఆన్లైన్ ప్రకారం మనకి ఇవాళ డేట్ నుంచి మనం కట్టినామా తర్వాత తెల్ల డేట్ నుంచి మళ్ళీ ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ అవుతుంది. కాబట్టి ఏంటంటే ఇన్ టైంలో కడితే 7%లో 4% కట్టినట్టు అవుతుంది, 3% మళ్ళీ మనకు రిటర్న్ వస్తుంది. కమర్షియల్ బ్యాంకులకు ధీటుగా ఇప్పుడు కొన్ని సంఘాలు చెల్లించినా చెల్లించకపోయినా మనం గత 2 సంవత్సరాల నుంచి కూడా ఖచ్చితంగా మనం ఆన్లైన్ ద్వారా రైతుల అకౌంట్లకి అవి ఏవైతే సేవింగ్ అకౌంట్లు ఉన్నాయో వాళ్ళకే మనం పంపిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఇది పర్ఫెక్ట్గా ఎందుకు చేస్తున్నాం అంటే కఠినలకు లాభం జరిగినప్పుడు కఠినలకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి అది గ్రహించన్న కొంత ముందుకు వస్తారనే ఆలోచన చేస్తున్నాం. కాబట్టి అది రైతుకే బెనిఫిట్ అవుతుంది. తద్వారా ఏమైతుందంటే మనం 100% ఇంకా తమ్ముడు చెప్పినట్టు గోల్డ్ లోన్స్ కావచ్చు, ఇప్పుడు మొన్న దాకా కర్షక మిత్ర కొన్ని లోన్లు ఉన్నాయి సంబంధించినవి, అవి కూడా మాకు కావాలని చెప్పి.
అలాగే సొసైటీ విషయానికి వచ్చేసరికి సొసైటీ చుట్టూ ప్రహరీ గోడను కూడా నిర్మించుకున్నాం. అలాగే సుద్దాలలో త్వరలోనే సుద్దాల గోదాం, ఇక్కడ ఆఫీస్ బిల్డింగ్, అలాగే ధర్మవరంలో కూడా గోదాం కూడా పూర్తి స్థాయిలో నిర్మిస్తాం. అలాగే అంతకుముందు 3% రిపీటు అంతకుముందు సొసైటీ అకౌంట్లోకి వస్తుండే, ఇప్పుడు నేరుగా రైతుల ఖాతాలో కూడా కమర్షియల్ బ్యాంకుల్లాగా వేయడం జరుగుతుంది. అలాగే రైతులు ప్రతి ఒక్కరూ సహకరించినట్టయితే మనం ఈ సొసైటీ నుండి బ్యాంక్ తరహాలో లోన్లు కూడా ఇస్తాం. కొంతమంది సంవత్సరం 2 సంవత్సరాల నుంచి రైతులు క్రాప్ లోన్ ఇంట్రెస్ట్ మొత్తానికే కట్టడం లేదు. వాళ్ళు పూర్తి స్థాయిలో రెగ్యులర్ అయినట్టయితే మనం పూర్తి స్థాయిలో చూసుకున్నట్టయితే సొసైటీ అంచెలంచెలుగా డెవలప్మెంట్ అవుతుంది. కొన్ని కొన్ని సొసైటీలు ఇప్పుడు సిరిసిల్ల జిల్లాలో 30 కోట్లు 40 కోట్ల టర్న్ ఓవర్ ఉన్నది. అక్కడ సొసైటీ డెవలప్మెంట్ అంటే పాలకవర్గం మరియు రైతులు అందరూ సహకరించినప్పుడే సొసైటీ ముందుకెళ్తుంది. పాలకవర్గం ఎంత ఇంపార్టెంట్, రైతులు కూడా అంతే ఇంపార్టెంట్. అప్పుడు ఆ సొసైటీ ముందుకెళ్తుంది. ప్రతి ఒక్కరు ఏ క్రాప్ లోన్ విషయం కావచ్చు, మనం ఇచ్చేది ఒక క్రాప్ లోన్, ఆ క్రాప్ లోన్ పూర్తి స్థాయిలో మనం 100కు 100% రెన్యువల్ చేసినప్పుడు రేపు మిగతా క్రాప్ మన గోల్డ్ లోన్స్ కావచ్చు, అలాగే ఎల్డీ లోన్స్ కావచ్చు, మేము అన్నయ్య చైర్మన్ గారు వాళ్ళకి మీటింగ్ జరుగుతుంది, ఇట్లానే ఆయన పోయి మాట్లాడతారు. మనకు వచ్చే లోన్స్ యథావిధిగా బయట సొసైటీలకు వచ్చినట్టు మనకు యథావిధిగా వస్తాయి. మన దగ్గర ఇప్పుడు క్రాప్ లోన్ ఇబ్బంది ఏ లోన్స్ కూడా కొంచెం వెనుక ముందు చేస్తారు. అవి కూడా పూర్తి స్థాయిలో రైతులు అందరూ రెగ్యులర్ చేస్తే మనం కూడా మన సొసైటీని కూడా మీ అందరి సహకారంతో మేము కూడా మంచి సొసైటీగా సిరిసిల్ల జిల్లాలో గుర్తింపు తీసుకొస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.